ఇల్లు కట్టుకోవడం లేదా కొనుక్కోవడం అనేది జీవితంలో చాలామందికి పెద్ద లక్ష్యం. సొంతింటి కల సాకారానికి శత విధాలా ప్రయత్నిస్తారు. మధ్యతరగతి వారు ఆర్థికంగా ఈ భారాన్ని మోయడం కష్టంగా మారింది. భూముల ధరలతో పాటు ఇంటి నిర్మాణానికి అవసరమైన వస్తు సామగ్రి ధరలు కూడా ఆకాశాన్ని అంటుతున్నాయి. దీనికి తోడు జీఎస్టీ, ఇవన్నీ కలిపితే ఇంటి నిర్మాణానికి అయ్యే ఖర్చు తడిసి మోపెడవుతుంది. అందుకే ప్రభుత్వం గృహ నిర్మాణానికి సంబంధించి బడ్జెట్లో ఎలాంటి ప్రకటన చేస్తుందా అని గంపెడాస్తో ఎదురుచూస్తున్నారు. గృహ రుణానికి సంబంధించి వడ్డీ చెల్లింపులపై సెక్షన్ 24B ప్రకారం 2 లక్షల రూపాయల వరకు మినహాయింపు ఉంది. కానీ ఇప్పుడున్న ఇళ్ల ధరలను దృష్టిలో పెట్టుకుని దీనిని 5 లక్షలకైనా పెంచాలన్న డిమాండ్ ఉంది. హోమ్ లోన్ అసలు చెల్లింపుపై సెక్షన్ 80C కింద 1.5 లక్షల వరకు మినహాయింపు ఉంటుంది. కానీ ఇదే సెక్షన్ 80Cలోకి చాలా రకాల మినహాయింపులు వస్తాయి. ఇన్సూరెన్స్ ప్రీమియం చెల్లింపులు, స్కూల్ ఫీజులు అన్నీ దీని కిందే ఉంటాయి. కానీ ఈ సెక్షన్ కింద మినహాయింపు వచ్చేది కేవలం 1.5 లక్షల రూపాయలకే. అందుకే ఈ సెక్షన్ నుంచి హోమ్ లోన్ అసలు చెల్లింపును తొలగించి దానిని ప్రత్యేక మినహాయింపుగా ఇవ్వాలన్న డిమాండ్ చాలా కాలంగా ఉంది. అలాగే వాస్తవ ఖర్చులను దృష్టిలో పెట్టుకుని సెక్షన్ 80C మినహాయింపును 3 లక్షలకు పెంచాలని ట్యాక్స్ పేయర్స్ కోరుతున్నారు. దీంతోపాటు లోన్ సాయంతో ఫస్ట్ టైం ఇల్లు కొనేవారు చెల్లించే వడ్డీకి ఎలాంటి లిమిట్ లేకుండా పూర్తిగా ట్యాక్స్ ఎగ్జంప్షన్ ఇవ్వాలన్న డిమాండ్ కూడా ఉంది. ఎవరైనా ఫస్ట్ టైం ఇల్లు కొంటే వారికి సెక్షన్ 80EEA ప్రకారం వారి హోమ్ లోన్కి చెల్లించే ఇంట్రెస్ట్లో 50,000 రూపాయల వరకు మినహాయింపు ఇచ్చేవారు. కానీ దానిని కోవిడ్ తర్వాత అంటే 2022 మార్చి తర్వాత తీసేశారు. నిజానికి ఈ సదుపాయం ఉండడం వల్ల ట్యాక్స్ కట్టేవారికి కాస్త పన్ను తగ్గేది. అందుకే ఈ ఫెసిలిటీని మళ్ళీ కోరుకుంటున్నారు. ట్యాక్స్ పేయర్స్కు ఇప్పుడు రెండు పన్ను విధానాలు అందుబాటులో ఉన్నాయి. కొత్త పన్ను విధానం, పాత పన్ను విధానం. ఈ రెండింటిలో ఏ విధానాన్నైనా వరించుకోవచ్చు. కానీ కొత్త పన్ను విధానంలో పన్ను మినహాయింపు గతంలో 2.5 లక్షలు ఉండేది. తర్వాత దీనిని 3 లక్షలకు పెంచారు. ట్యాక్స్ రిబేట్ సంగతి చూస్తే 5 లక్షలు ఉన్న ఈ మొత్తాన్ని 7 లక్షలకు పెంచారు. కానీ పన్ను స్లాబులు మాత్రం 6 నుంచి 5కు తగ్గిపోయాయి. CLSS credit ఆధారిత రాయితీ పథకం కూడా చాలా ముఖ్యమైనది. ఫైనాన్షియల్గా ఎవరైనా వెనకబడి ఉన్నా లేదా అల్పాదాయ వర్గాలు లేదా మిడిల్ క్లాస్ వర్గాల వారి ఇల్లు కొనుక్కుంటే వారికి బ్యాంకులు కానీ ఆర్థిక సంస్థలు కానీ హోమ్ లోన్ వడ్డీ రేట్లో రాయితీని కల్పించేవి. కానీ ఈ సదుపాయాన్ని 2022 మార్చి 37 తర్వాత తీసేశారు. ఇప్పుడు మళ్ళీ ఈ ఫెసిలిటీ ఇస్తే చాలామందికి అది ఆర్థికంగా దన్నుగా నిలుస్తుందన్న డిమాండ్ ఉంది.
ఇక అందుబాటు ధరలోని ఇళ్లపై కొన్ని పరిమితులు ఉన్నాయి. దానికి 45 లక్షలు గరిష్టంగా పెట్టారు. కానీ ఇప్పుడు కొత్త ఫ్లాట్ కొనాలంటే ఈ ధరకు రాదు. అందుకే ఈ లిమిట్ను 65 లక్షల నుంచి 75 లక్షలకు పెంచాలని రియల్ ఎస్టేట్ రంగం కోరుకుంటుంది. దీనివల్ల ఈ ధరల్లో ఇళ్ల నిర్మాణానికి బిల్డర్లు ముందుకొస్తారు. అలాగే అప్పుడు ఇళ్ల నిర్మాణం కూడా పెరుగుతుంది, ధరలు కూడా అందుబాటులో ఉంటాయి. కేంద్ర ప్రభుత్వం మరో కీలకమైన పనిని చేపట్టనుంది. గత 8 సంవత్సరాల్లో 2 కోట్ల 60 లక్షల గృహాలను మంజూరు చేసింది. కానీ ఇప్పుడున్న పరిస్థితుల దృష్ట్యా 3 కోట్ల ఇళ్ల నిర్మాణానికి సిద్ధమవుతోంది. దీనివల్ల చాలామందికి ఉపాధి దొరికే అవకాశం ఉంది. ఇల్లు నిర్మించే వారితో పాటు ఆ ఇళ్లను కొనేవారికి ఎలాంటి రాయితీలు లభిస్తాయో చూడాలి. ఇక అందుబాటు ధరల్లో కట్టే ఇళ్లపై జీఎస్టీని 1% పరిమితం చేస్తే దానివల్ల గృహ కొనుగోలుదారులకు ప్రయోజనం ఉంటుంది. ఒకవేళ ఎవరైనా వ్యవసాయ భూములను వ్యవసాయేతర భూములుగా మార్చుకొని ఇల్లు కడతామని చెబితే అక్కడ బడ్జెట్ ధరల్లో ఇల్లు కట్టేవారికి ఛార్జీలను మినహాయించి ఆ ప్రయోజనాన్ని గృహ కొనుగోలుదారులకు దక్కేలా చూడాలి. అప్పుడు అల్పాదాయ మధ్యతరగతి వారి సొంతింటి కల కూడా సాకారం కావడానికి అవకాశం ఉంటుంది.